Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ప్రఖ్యాత తెలుగు కవి శ్రీ కాళోజీ రాసినటువంటి లేదా చెప్పినటువంటి ఈ వాక్యం నాకు చాలా రిలవెంట్గా అనిపించింది. ఉదయం కానే కాదనుకోవడం నిరాశ, ఉదయం అయ్యాక అట్లాగే ఉండాలనుకోవడం దురాశ. అంటే ఉదయం కానే కాదనుకోవడం అంటే నా జీవితంలో ఇంకా ఇదే నా పరిస్థితి, ఇంకెప్పటికీ మంచి రోజులు రావు, నేను ఎప్పటికీ సక్సెస్ కాలేను, నేను అనుకున్న గోల్ అచీవ్ చేయలేను అని కష్ట పరిస్థితుల్లో భావించటం నిజంగా నిరాశ. అంటే మనకు మంచి రోజులు ఫ్యూచర్లో వస్తాయి. ఒకవేళ వస్తే వచ్చిన తర్వాత అలాగే ఉండాలనుకోవడం కూడా దురాశ. మళ్ళీ కష్ట నష్టాలు అనేవి సైమల్టేనియస్లీ వస్తుంటాయని చాలా గొప్పగా చెప్పారనమాట. చాలా నచ్చింది ఇలాంటి వాక్యాలు, అంటే ఒక మోటివేషన్ కొటేషన్ అనమాట. నాకు చాలా నచ్చింది. దాన్ని పికప్ చేసి ప్రఖ్యాత తెలుగు కవి, మీకు తెలుసు కదా కాళోజీ, మనకు కూడా గ్రూప్ 2లో ఇంపార్టెంట్, నా గొడవ అనే తన రచన చాలా సెన్సేషనల్ అనమాట. అంటే అప్పటి తెలుగు ప్రాంత ప్రజల అంటే ఆ కాలం నాటి ప్రజల సమస్యల్ని బాగా కాన్వాస్ చేసినటువంటి కవిత నా గొడవ కాళోజీ నారాయణరావు గారిది. ఆయన చెప్తారు కదా, తెలుగు చాలా మంచి తెలుగు భాషాభిమాని కూడా. ఏ భాష ఏమి వేషమురా అనేది, ఈ భాష ఈ వేషము ఎవరి కోసమురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదనుచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అంటాడు ఆయన. అంటే తెలుగు భాష మీద ఆయనకున్న అభిమానం. అయితే ఇవాళ టాపిక్ ఏమంటే Appsc Group 2 ఏ పరిస్థితుల వల్లనైనా రద్దవుతుందా? యాక్చువల్గా ఈ రద్దవుతుంది అనే ఫ్రేజు అస్సలు నాకు ఇష్టం లేదు. దాన్ని చెప్పడం కానీ, దాన్ని పలకడం కానీ, దాన్ని చూడడం కానీ, దాన్ని వినడం కానీ అస్సలు నా బ్రెయిన్కి ఇష్టం లేదు. కాకపోతే నా కామెంట్స్లో కానీ ఇతర ఛానల్స్లో కానీ నేను చూస్తున్నప్పుడు దీనికోసం కొంచెం కొంతమందిలో ఆందోళన అయితే నేను చూశాను. కాబట్టి దీనికి ఒక పక్కా సమాచారం మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను నేను. అయితే కొంచెం స్ట్రాంగ్ బ్రెయిన్ ఉన్నోళ్ళు ఈ రద్దు కోసం నిజానికి ఆలోచించరు, వాళ్ళు చదువు వాళ్ళు చదువుకొని వెళ్ళిపోతున్నారు. అలాగని చెప్పి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కొంతమంది సహజంగానే కొంచెం భయపడతారు ఎక్కువ మంది. ఆ భయపడడం కూడా తప్పు కాదు. ఆటోమేటిక్గా మనం సీరియస్గా చదువుతున్నాం, ఒకవేళ రద్దు అయిపోతే మనం ప్రిలిమ్స్ క్వాలిఫై ఉన్నాం, త్వరలో రాయనున్నాం మెయిన్స్, ఇలాంటి సమయంలో రద్దు అయిపోతే మా పరిస్థితి ఏంటి, అదేమీ తప్పైనది కాదు, అది సహజంగానే వచ్చేటటువంటి భయము. దాన్ని ఎలా డీల్ చేయాలి అనేది ఈ వీడియో. ఎందుకు రద్దు కాదో కూడా నాకున్న ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాను. ఏదేమైనప్పటికీ స్థితప్రజ్ఞత కావాలా, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ అంటే ఈ రెండు రకాల విషయాలకి, అటు చెడుకి ఇటు మంచికి, అటు పాజిటివ్కి ఇటు నెగిటివ్కి కూడా మనం స్థితప్రజ్ఞత సాధించగలిగినప్పుడే జీవితంలో పైకి వెళ్తామన్నమాట. So let's start the video. So మనకేంటంటే గ్రూప్ 2 రద్దు అవుతుంది అనేది ఇటీవల వినబడుతున్నటువంటి ఒక వార్త. దానికి నేపథ్యం ఏంటంటే ఒక ఏదో సమ్ కోర్ట్ కేసు పడింది అనేది చాలామంది అభ్యర్థులు చెప్తున్నటువంటి అంశం. ఆ కోర్టు కేసు నెంబర్ నా దగ్గర లేదు, డీటెయిల్డ్గా పిటిషనర్ ఏం పెట్టినారనేది నేను చదవలేదు. కాకపోతే నాకున్న ఇన్ఫర్మేషన్, నేను తెప్పించుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఒక ఇష్యూ నా దగ్గర ఉంది. అది కాకుండా అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 1995 నుంచి ఈ రిజర్వేషన్ బేస్డ్గా ప్రతి నోటిఫికేషన్ మీద కోర్టు కేసు ఉంటుంది. ఈ 95 నుంచి 30 ఇయర్స్ గ్యాప్లో కేవలం 2 నోటిఫికేషన్లు మాత్రమే రద్దు చేయబడ్డాయి. అందులో ఒకటోది ఏంటంటే మనకి ఆయుష్ డిపార్ట్మెంట్లో ఏవో మెడికల్ ఆఫీసర్ పోస్టులు ఒకసారి నోటిఫికేషన్ రద్దు చేయబడింది. అది ఏదో సెంట్రల్ గైడ్ లైన్స్ తాలూకా నిబంధనలకు సంబంధించింది. ఇక 2018 గ్రూప్ 1 మనకి ఆనరబుల్ ఏపీ హైకోర్టు రద్దు చేసింది. దానికి బేస్ రిజర్వేషన్ సమస్య కాదు, రాస్టర్ సమస్య కాదు, ఇప్పుడు కేసు వేసిన సమస్య కాదు. దానికి అంశం ఏంటంటే Appsc రూల్స్కి విరుద్ధంగా వాల్యుయేషన్ జరిగింది, పేపర్ వాల్యుయేషన్ అనేది రూల్స్కి విరుద్ధంగా జరిగింది కాబట్టి ఈ ఎగ్జామ్ని రద్దు చేసి 6 మంత్స్ లోపల మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ని కండక్ట్ చేయండి అని చెప్తే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సో అది ఇప్పుడు సుప్రీంకోర్టు సెన్సిటివ్ మ్యాటర్, మనం దాని మీద మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, 30 సంవత్సరాల పరిధిలో ఏ నోటిఫికేషన్ కూడా పెద్దగా రద్దు కాలేదు. నోటిఫికేషన్ రద్దు అంటే చాలా పెద్ద విషయం అనమాట, ఇది రద్దు కాదు. అయితే ఇక్కడ చిన్నగా మీరు ఒకసారి తెలుసుకోవాలంటే ఈ రాస్టర్ పైన కేసు పడింది. ఆ రాస్టర్ ఏంటి, ఆ రిజర్వేషన్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏంటి అనేది తెలుసుకునే ముందు కొంచెం మీరు ఈ విషయం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మీకు స్పష్టంగా అవగాహన వస్తుంది. మనకి ఇండియాలో 2 టైప్స్ ఆఫ్ రిజర్వేషన్స్ ఉన్నాయి, వెర్టికల్ అని, అలాగే హారిజాంటల్ అని. హారిజాంటల్ రిజర్వేషన్ అని. వెర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటంటే సాధారణంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ రకాల వర్గాలకి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఇటీవల ఈడబ్ల్యూఎస్, ఈ 4 కేటగిరీలకి కొంత పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇవ్వాలనేది వెర్టికల్ రిజర్వేషన్. ఓకేనా? వెర్టికల్ రిజర్వేషన్ అంటే ఒక 100 పోస్ట్ ఉన్నాయి అనుకోండి, ఫస్ట్ ఓసీతో ఫిలప్ చేయండి, ఫస్ట్ వీళ్ళు ఎవరితో ఫిలప్ చేయొద్దు, మెరిట్ తీసుకొని ఓసీని ఫస్ట్ ఫిలప్ చేసి తర్వాత కేటగిరీ, ఈ రిజర్వేషన్ కేటగిరీతో ఫిలప్ చేయండి.
ఇక్కడ ఓసీలో వచ్చినటువంటి వ్యక్తిని మెరిట్గానే పరిగణించండి. ఆ వ్యక్తి ఒకవేళ రిజర్వ్డ్ కేటగిరీ వ్యక్తి అయినా కానీ మెరిట్ పర్సన్గానే పరిగణించండి, ఇక్కడ పరిగణించకండి అని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 పోస్టులు ఉన్నాయనుకోండి, ఎస్సీకి 15% 15 పోస్టులు ఉంటాయి. 15 పోస్టులో ఒక ఎస్సీ అభ్యర్థి ఓసీలో వచ్చాడు, ఓసీ మెరిట్లో వచ్చాడు. తన్ని ఎస్సీగా పరిగణించి ఎస్సీకి ఆల్రెడీ ఒక పోస్ట్ వచ్చిందని చెప్పి ఇక్కడ 14 భర్తీ చేయకండి, దీన్ని మినహాయించి ఇక్కడ 15 భర్తీ చేయండి అని సుప్రీంకోర్టు తీర్పు ఒకటి ఉంది. ఓకే, అదే సుప్రీంకోర్టు తీర్పు ఇంకొకటి ఉంది. వెర్టికల్ నుంచి హారిజాంటల్కి వచ్చేటప్పటికి, హారిజాంటల్ అంటే ఇక్కడ మళ్ళీ స్పెషల్ రిజర్వేషన్స్ అనమాట. అంటే ఎస్సీలో విమెన్కి ఇప్పుడున్న 1/3 రిజర్వేషన్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, 1/3 రిజర్వేషన్ ఉంది కదా. ఈ 1/3 రిజర్వేషన్లో ఎలా భర్తీ చేయమందంటే ఎస్సీ మెరిట్ మెన్నా విమెనా చూడకుండా ఎస్సీ మెరిట్ మెరిట్ ప్రకారం ఒకటో వాళ్ళు, రెండో వాళ్ళు, మూడో వాళ్ళు, నాలుగో వాళ్ళు 15 భర్తీ చేయండి. 15 పోస్టులు అలాట్ చేసిన తర్వాత ఎవరైనా ఒకవేళ ఇందులో ఉమెన్ ముగ్గురే ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురే ఉంటే ఈ బాటమ్ నుంచి ఇద్దరు అభ్యర్థులను తొలగించి అవి ఉమెన్తో భర్తీ చేయండి. అంటే 15ది 14ది మేల్ని తీసేసి ఆ పోస్టుల్లో 14, 15 విమెన్ భర్తీ చేయండి. అంటే ఆల్రెడీ ముగ్గురు ఉన్నారు 13 వరకు, ఆ ముగ్గురు ప్లస్ ఇక్కడ భర్తీ చేసిన ఇద్దరు, మొత్తం ఐదుగురు. అప్పుడు 15లో 1/3 అంటే ఐదుగురు ఉమెన్ వచ్చారు కాబట్టి అది సరిపోయింది. అంతేగాని ఇక్కడ వరకు చూడకుండా ఆల్రెడీ ఐదుగురు ఉంటే, ఒకవేళ ఆల్రెడీ ముగ్గురు, ఈ మొదటి ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉంటే అది పట్టించుకోకుండా మళ్ళీ వెనక్కి ఐదుగురికి ఇవ్వకండి. అంటే ఏంటంటే స్పెషల్ రిజర్వేషన్లో ఇక్కడ వెర్టికల్గా ఇక్కడ వచ్చిన అభ్యర్థి మినహాయించబడినట్టు ఈ స్పెషల్ రిజర్వేషన్లో విమెన్కి వచ్చేసరికి ఈ 15 మందిలో వచ్చే విమెన్ అనేది ఈ ఐదుగురిలోకి భర్తీ అయిపోతారు. అంటే ప్రత్యేకంగా ఐదుగురు ఉండరనమాట, ఇక్కడలాగా ఎగ్జామ్ చేయబడరు. అంటే ఏం లేదు, 1 నుంచి 15 వరకు తీస్తారు, అందులో ఐదుగురు ఉంటే మరి ఇంకేం ఇబ్బంది లేదు, ముగ్గురు ఉంటే ఇద్దరికి ఇస్తారు, ఒక ఐదుగురు లేదా అంతకు మించి ఉంటే ప్రత్యేకించి విమెన్ రారు. సో అలాంటప్పుడు ఇక్కడ చూడండి చిన్న పాయింట్, ఒకవేళ ఇందులో ముగ్గురు ఉన్నారనుకోండి ఇద్దరికి తీస్తారు, అదే నలుగురు ఉన్నారనుకోండి ఒకరికే తీస్తారు, అదే ఐదుగురు ఉన్నారనుకోండి ప్రత్యేకించి ఇంకేం ఉండవు. ఓకేనా? అలాంటప్పుడు రీసెంట్ గ్రూప్ 2 నోటిఫికేషన్లో అంటే ఒకసారి ఎస్సీ ఉమెన్కి 2 వచ్చినప్పుడు, ఒకసారి 1 వచ్చినప్పుడు ఇక్కడ ఉండే పరిస్థితిని బట్టి మీరు ప్రత్యేకించి ఎస్సీ ఉమెన్కి 2 పోస్టులు, ఎస్సీ ఉమెన్కి 3 పోస్టులు అని ఎట్లా ఇస్తారు?
అలా ఇవ్వటం వల్ల నాకు పోస్టులు కనబడకపోవటం వల్ల నాకు ఇంట్రెస్ట్ రాలేదు, అందుకే నేను చదవలేదు, అందుకే నేను నష్టపోయాను, నాకు అవకాశం కల్పించండి అని పిటిషనరు అడిగినట్టు నాకైతే కేసు నెంబర్ లేదు, కేసు తెలియలేదు, నాకు సమాచారం వచ్చింది. సో అలా కేసు వేశారని చెప్పి మనం వ్యతిరేకించడానికి లేదు. కోర్టుకు వెళ్ళడం అనేది వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కు, ఫండమెంటల్ రైట్ కదా. ఆర్టికల్ 32 ప్రకారం మనము కోర్టుకు వెళ్ళొచ్చు కదా, రాజ్యాంగ పరిహారపు హక్కు. కోర్టు ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, రూల్ ఆఫ్ లా ప్రకారం ఉందనుకుంటే కోర్టు న్యాయం చేస్తుంది, అది వేరే ఇష్యూ. ఆ దానివల్ల ఇక్కడ ఏదో ఆ ఇష్యూ వల్ల ఇక్కడ సమ్ రద్దు అనే మాటలు వినిపిస్తున్నాయి. కానీ మీరు చూడండి, ఈ పోస్టులు భర్తీ అనేది జోన్ బేస్డ్గా జరుగుతాయి. ఆ జోనల్ పోస్ట్ నోటిఫికేషన్ చూడండి, నోటిఫికేషన్ జోనల్ చూస్తే జోనల్లో ఉండే మొత్తం పోస్టుల్లో ఇంచుమించుగా ఏదైనా విమెన్ కేటగిరీకి 1/3 అలాట్ అయి ఉన్నాయి పోస్టులు. సో అలాట్ అవ్వలేదు. ఒకవేళ నిజానికే రోస్టర్ రాంగ్గా ఉంది అనుకోండి, రోస్టర్ని సరిచేస్తారు. మీరు నోటిఫికేషన్లో ఉంది చూడండి, 13.2 పాయింట్కి వెళ్ళండి. నోటిఫికేషన్లో ఏముందంటే టైం టు టైము Appsc నిర్దేశించిన గైడ్ లైన్స్ అనుగుణంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ కొనసాగుతుంది. నోటిఫికేషన్లో 13.2 చూడండి. ఒకసారి నోటిఫై చేశారని చెప్పి దాని ప్రకారమే ఫైనలైజ్ కాదు. Time to time government of Andhra Pradesh కానీ కమిషన్ కానీ ఇష్యూ చేసిన గైడ్ లైన్స్ ఆధారంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. రోస్టర్ ఒకవేళ రాంగ్ ఉంటే మార్చబడుతుంది. అండ్ 17 పాయింట్ చూడండి, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి అంతిమ నిర్ణయమైనా తీసుకునే అధికారం ఏపీపీఎస్సికి ఉంది. కాబట్టి మార్చే అవకాశం ఉంది. ఇది ప్రాసెస్. అంటే ఈ లోతు కూడా నాకు తెలియదు, ఈ డెప్త్ అది ఇచ్చినది కూడా అది కరెక్టా రాంగా అని చెప్పేంత జ్ఞానం కూడా నాకు లేదు. అంటే అంత లోపలికి నేను పోలేదు, స్టడీ చేయలేదు. బట్ ఒక విషయం నేను చెప్తాను, ఇదే మ్యాటర్కి అయితే ఖచ్చితంగా గ్రూప్ 2 రద్దు కాదు, 100కి 200%. కాబట్టి మీరు ఇంకా టైం చేసుకోవద్దు, మీ టైంని నాశనం చేసుకోవద్దు, ప్రిపరేషన్ కొనసాగించండి. ఇలాంటి మాట వినకండి, చూడకండి, మీరెవరికి చెప్పకండి. అలాంటి పాయింట్ ఒకటి ఉందని మానేయండి. అందుకే నేను తమ్నైల్లో కూడా గ్రూప్ 2 update అని ఇచ్చాను. గ్రూప్ 2 రద్దు అవుతుందా ఇలాంటిది ఇవ్వలేదు. అది ఇస్తే అట్రాక్ట్ అవ్వచ్చు ఓపెన్ చేయటానికి, బట్ అది కాదు కదా మన టార్గెట్. రద్దు కాదు. మీరు కాన్ఫిడెంట్గా చక్కగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకోండి, మీ ఎఫర్ట్ ఇవ్వండి, మీ ఒరిజినల్ ఎఫర్ట్ ఇవ్వండి. బయట నుంచి అంతా తెచ్చి లేనిపోని ప్రెజర్ని కొత్తగా బిల్డప్ చేసుకోకండి. మీ ఒరిజినల్ ఎఫర్ట్ తగ్గిపోతుంది అలాగైతే. లేనిపోనివన్నీ మీరు ఆలోచిస్తే మీరు ఇవ్వగలిగిన పొటెన్షియల్ ఇవ్వలేరనమాట. అక్కడ కొంచెం ఏమైనా ఇబ్బందిగా అనిపించింది అనుకోండి, నిరాశావాదంలో ఉన్నారనుకోండి, చూడండి ఉదయం కానే కాదనుకోవడం నిరాశ అంతే కదా, ఉదయమే కాదా, చీకటే ఉంటుందా ఎల్లప్పుడూ? ఎంత సిల్లీ థింకింగ్ అది. మనకి మంచి రోజు వస్తుంది. అంతగా చదవలేకపోతే చిన్న చిన్న క్వశ్చన్లు ప్రాక్టీస్ చేయటం, వచ్చినవే చదవటం, అట్లా కొనసాగించండి. ఓకే, మన ఛానల్ని మీరు మొదటిసారి వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకొక మాట, మనకి సెప్టెంబర్ 22 నుండి గ్రూప్ 2 మెయిన్స్ కోర్స్ మీద ఆఫర్ వస్తుంది. నాకు కొంతమంది అడుగుతున్నారు, ఆఫర్లో ఇవ్వండి తీసుకుంటామని. ఆఫర్ వస్తుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Thank you very much.